అయ్యా, బలపరచయ్యా. కృంగిన స్థితిలో నుండి లేవనెత్తండి అయ్యా. ఏసయ్యా, ప్రతి ఒక్క శోధనను విడిపించండి అయ్యా. ప్రతి ఒక్క బలహీనత బంధకం విడిపించండి అయ్యా. ఏసయ్యా, మీ బిడ్డను మీరు దర్శించండి అయ్యా. ఏసయ్యా, మీ బిడ్డను మీరు తాకండి అయ్యా. ఏసయ్యా, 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 ఏసయ్యా. ఇప్పుడు తాకాలి, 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 తాకాలి. పరిశుద్ధాత్మ శక్తి పవర్, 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 పవర్. పరిశుద్ధాత్మ శక్తి పవర్, పరిశుద్ధాత్మ శక్తి పవర్, పరిశుద్ధాత్మ శక్తి పవర్, పరిశుద్ధాత్మ శక్తి power, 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 power. ఇప్పుడు తలలో, చేతులు, కడుపులో, కాళ్ళలో, నరాల్లో, ఎముకల్లో పరిశుద్ధాత్మ శక్తి నింపబడాల, నింపబడాల, నింపబడాల. తండ్రి, నీకు వ్యతిరేకంగా ఏదైనా వేస్తున్నాడో తొలగిపోవాలా. పూర్తిగా నిండుగా నింపుదల, నింపుదల. పరిశుద్ధాత్మ అభిషేకం, పరిశుద్ధాత్మ అభిషేకం, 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 అభిషేకం. ఎస్, ఎస్, ఎస్ తండ్రి, ఆ రోజు మేడగదిలో ప్రార్థన చేసినప్పుడు పరిశుద్ధాత్మ అభిషేకం నాలుకల వంటి విభాగింపబడి అగ్ని నాలుకల వంటి.